భారతదేశ పేద ప్రజలకు రవాణా సౌకర్యార్థం అతి తక్కువ ఖర్చులో గమ్యాన్ని చేర్చే ఒకే ఒక సాధనం రైల్వే సాధనం రైలు. ఈ ట్రైను ఒక పది రోజుల వరకు బంద్ అయ్యే సూచన కనబడతా ఉంది తెలంగాణలో. ఎంత కష్టమైనా ఒక్క కాలిపై నిలబడి కూడా ప్రయాణం కొనసాగించే రైలు నమ్ముకొని చాలామంది ఉంటారు. పది రోజుల వరకు రైలు ప్రయాణం మార్గం ఆగిపోవడానికి గల కారణం ఏంటి? వివరాలు కనుక్కుందాం. ఎక్కడి నుండి ఎక్కడి వరకు ప్రయాణాలు ఆపుతున్నారు, ఎందువల్ల ఆపుతున్నారు, మరి తిరిగి ఎప్పుడు ప్రారంభమవుతాయి, ఎన్ని ట్రైన్స్ ఆపుతున్నారు అనేది వివరాల్లోకి వెళ్తే,
సౌత్ సెంట్రల్ జోన్ దక్షిణ మధ్య రైల్వే నిర్ణయం జూన్ ఇరవై ఆరు నుండి జూలై ఐదు వరకు రైళ్లు నిలిపివేత. కాజీపేట జంక్షన్ నుండి బల్లార్షా సెక్షన్లో డెబ్బై ఎనిమిది రైళ్లను రద్దు చేయనున్నట్లు ఎస్ఈజెడ్ తెలిపింది. ఎస్ఈజెడ్ పరిధిలోని పలు రకాలకు అంతరాయం కలిగే ప్రమాదం ఉన్నందున రైల్వే మూడు లైన్ల ఎక్స్టెన్షన్ కారణంగా కొన్నింటిని రూటు మార్చి మరికొన్నింటిని రద్దు చేశారు. రాబోయే కాలంలో రైల్వేలో ప్రయాణాలకు అంతరాయాలు కలగకుండా ఉండడానికి ఇప్పటి వరకు కొనసాగుతున్న రెండు రైలు మార్గాలు ఎగువ దిగువలతో పాటు మరో లైనుని కేంద్ర సర్కారు నిర్ణయంతో ఇప్పటికే పనులు కొనసాగుతూ ఉన్నాయి. అయితే ఇది జరగాలి అంటే అడిషనల్ లైన్ నిర్మాణం మరియు కొన్ని మరమ్మతులు చేస్తున్నారు. ప్రయాణికులకు కొంత అంతరాయం కలుగుతుంది. కానీ ఈ మధ్యకాలంలో జరుగుతున్నటువంటి యాక్సిడెంట్లు జరగకుండా ఉండాలంటే ఈ పనులు అంటే అడిషనల్ లైన్స్ లాంటివి చేయాలి. అందులో భాగంగా ఆసిఫాబాద్ రేచిన్ల మధ్య మూడవ లైను నిర్మాణం కారణంగా వేరువేరు జోన్లలో మొత్తానికి డెబ్బై ఎనిమిది రైళ్లను రద్దు చేసినట్లు రైల్వే అధికారులు పేర్కొన్నారు. మొత్తం ఇరవై ఆరు ఎక్స్ప్రెస్ రైళ్లను దారి మళ్లించి నడుపుటకు సిద్ధమయ్యారు అని పేర్కొన్నారు. తక్కువలో తక్కువ పదకొండు రోజులు రైళ్ల రద్దు కానున్నట్లు రైల్వే శాఖ తెలిపింది. కాగజ్ నగర్ ఎక్స్ప్రెస్ రైలు number one two seven five seven one two seven five eight June ఇరవై ఆరు నుండి జూలై ఆరు వరకు. పూణే నుండి కాజీపేటకు express double two one five one ఈ నెల ఇరవై ఎనిమిది నుండి జూలై ఐదు వరకు. Kazipet to Pune express double two one five two మూడు రైళ్లను జూన్ ముప్పై నుండి ఏడవ తారీఖు వరకు, తర్వాత యథావిధిగా కొనసాగుతాయి. సికింద్రాబాద్ నుండి రాయికల్ మధ్య తిరిగే మూడు వేర్వేరు రైళ్లను ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో, సికింద్రాబాద్ నుండి దానాపూర్కు తిరిగే ఆరు వేర్వేరు రైళ్లు ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది జూలై ఒకటవ తేదీల్లో, సికింద్రాబాద్ టు సుబేదార్ గంజ్కు తిరిగే రైళ్లు జూన్ ఇరవై ఏడు, ఇరవై తొమ్మిది తేదీలో రద్దయ్యాయి. ఇకపోతే దారి మళ్లించిన రైళ్లు. తెలంగాణ దూరాలను బట్టి ఎక్స్ప్రెస్లను కొన్ని తేదీలలో దారి మళ్లించి నడపడానికి దక్షిణ మధ్య రైల్వే నిర్ణయం తీసుకుంది. కాజీపేట మీదుగా సికింద్రాబాద్ టు న్యూఢిల్లీ నంబరు ఒకటి రెండు ఏడు రెండు మూడు తెలంగాణ ఎక్స్ప్రెస్ జూలై నాలుగు, ఐదు, ఆరు తేదీల్లో నిజామాబాద్ మద్ఖేడ్ మీదుగా నడపనున్నారు. ఈ ట్రైన్ కోసం చూసే కాజీపేట, రామగుండం, మంచిర్యాల, బెల్లంపల్లి ఇలా కొన్ని స్టేషన్లకు స్టేషన్ల ప్రయాణికులకు అంతరాయం. న్యూఢిల్లీ నుండి Secunderabad one two seven two four Telangana express Nizamabad Mudkhed నుండి మూడు, నాలుగు, ఐదు తేదీల్లో నడిపిస్తున్నట్లు రైల్వే శాఖ తెలిపింది. సికింద్రాబాద్ టు నిజాముద్దీన్ ఎక్స్ప్రెస్ రైళ్లు ఒకటి రెండు రెండు ఎనిమిది ఐదు, ఒకటి రెండు రెండు ఎనిమిది ఆరు జూలై నాలుగు, ఐదు తేదీల్లో నిజామాబాద్ మద్ఖేడ్ మీదుగా నడపనున్నట్లుగా తెలిపింది. మొత్తానికి కాజీపేట్, రామగుండం, మంచిర్యాల, బెల్లంపల్లి, రీచిన్ ఇలా కొన్ని ముఖ్యమైన రైళ్లు నిలిపివేయబడ్డాయి అని చెప్పేసి దక్షిణ మధ్య రైల్వే తెలిపింది.